కడియం శ్రీఆర్ మీద పగ ఉన్నోళ్ళు కుట్రదారుని అంతు కోసం మనమందరం కూడా కంకణ బద్ధులమై కేసీఆర్ గారి ఆశీస్సులతో వచ్చిన సుధీర్ కుమార్ డాక్టర్ సుధీర్ కుమార్ కారు గుర్తును గెలిపించే వరకు కత్తి తోటి కత్తి రేషన్ తోటి కడియం శ్రీఆర్ మీద గుద్దుడు గుద్దితే బుడుగులు ఉన్నాయి బాగా ఏడు రిజర్వాయర్లు ఉన్నాయి ప్రతి రిజర్వాయర్ కింద మొత్తం కూడా మనిషి దిగబడేంత బోగు ఉన్నది ఆ బొడుగులో పాసాల పాకిస్తాన్ వాళ్ళ ఈఎంపుడు పాకిస్తాన్ పై వరకు తొక్కితే జీవితంలో ఇంత చరిత్ర హీనుడు ఉండడు అని రాబోయే వంద సంవత్సరాలు ఈ చరిత్ర హీను గురించి చెప్పే విధంగా మనందరి తీర్పు ఉండాలి ఆ తీర్పుకు తెలంగాణ ఉద్యమ నాయకుడు తెలంగాణ ఉద్యమ నాయకుడు మరి వినయ్ భాస్కర్ గారి నాయకత్వంలో దాదాపు ఇరవై నాలుగు సంవత్సరాల నుండి అలుపెరిగని పోరాటం చేస్తూ మీ అందరికీ అండదండలుగా అన్న అంటే ఇంటికాడ ఉండే మనిషి ఎవరంటే ఆ వినయానికి నేను బంధుణ్ణి పక్కనే రామచంద్రుడు లెక్క మా అన్న ఇటు యాదన్న అటు తర్వాత సుందర్రాజు గారు ఇద్దరు కూడా ఈ కోఆర్డినేటర్ గా ఉన్నారు వారికి వేదిక నిర్వాత మహారథులందరికీ వారికంటే పార్టీని ప్రాణంగా కష్ట సుఖాలు ఆదుకొని స్థాయికి తీసుకొచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ తెలంగాణ ఉద్యమ తెలియజేసుకుంటూ ఎందుకు ఈరోజు తెలంగాణ మొత్తం కూడా వరంగల్ చూస్తుంది వరంగల్ మొత్తం కూడా ఆ గాడిద ఆ పనుకు మాలిన గాడిద దౌర్భాగ్యుడు దళితుడని చెప్పుకొని దళితుల ఆత్మగౌరవాన్ని కించపరిచే విధంగా ఒకవేళ కనుక పద్మశాలీలను ఈ కూడా మరి ఆత్మగౌరవం దెబ్బతి బయల్లో బయల్లో ఆ జాతి ఎన్నడు కూడా చెప్పలే వాళ్ళందరూ కూడా తూ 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 వాడు మా కాదు మా కాదు మా కాదు మా ఓడు కాదని వాళ్ళందరూ అంటున్నారు ఎందుకంటే ఆ పేరెన్నడూ చెప్పలే య ఆత్మ గౌరవం కోసం ఎన్నడు కూడా మాట్లాడలేదు కాక ఎప్పుడు అవసరమైతే తెలుగుదేశం అధికారం ఉన్నప్పుడు అని చెప్పేసి చిరంజీవి ఇక్కడ మన సోషల్ వెల్ఫేర్ లో మరి ఇక్కడ ఈడికి సోషల్ఫేర్ కు హైడె తెచ్చుకున్నాడు అదేవిధంగా చిన్నమ్మ కొడుకు అని చెప్పి పద్మశాలకి సంబంధించిన బలరాం గోరింటా ను జెడ్పీడీసీ చేసి రెండో మంత్రిగా వరంగల్ మొత్తానికి రెండో మంత్రిగా పెట్టుకొని లావాదేవీలు సాటు సాటుకు మాట్లాడేదంతా ఆయన దారినే సాటు మాట్లాడేదంతే ఆయన దారనే మాట్లాడి లంచాలు తీసుకుంటే నీ పాలు గింత నా పాలు గింత అని అనేక సందర్భాల్లో తెలంగాణ మొత్తాన్ని ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని దోసుకున్న ఏకైక దళిత ద్రోహి దళిత దొర కల్నాయక్ ఎవడను అంటే కరీం గారు కాదు నాయక్ ఎవడు అనుకున్నట్టే కడియం శ్రీ గారు గారు రెండు వేల తొమ్మిదిలో రెండు వేల తొమ్మిదిలో మహాకూటమి టీడీపీ టిఆర్ఎస్ సిపిఐ సిపిఎం నలుగురు కలిపి వరంగల్ జిల్లా అన్ని టీడీపీ సిపిఐ బలపరిచిన సీట్ అడ్డు గెలిచినాయి గణపురంలో మాత్రం కరియం శ్రీ తొక్కితే మొత్తము ఆంధ్రల ఆంధ్రల అప్రిసియేషన్ దుర్మార్గు ఓడగొట్టిన వాడి ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి అక్కడ ఉన్నవాడు ఉరికొచ్చి నన్ను కోకలించుకొని దుర్మార్గు ఓడగొట్ట రాజు అని చెప్పేసి మరి ఆనాడు పవర్ఫుల్ లీడర్స్ లో నువ్వు కొని ఎనిమిది తొమ్మిది స్థానాలలో దుర్మార్గులుండే ఆ దుర్మార్గుల్లో నెంబర్ వన్ దుర్మార్గుడు అని చెప్పేసి ఆనాడు ఆంధ్రలో ఉన్న టీడీపీ ఎమ్మెల్యేలు సైతం కాంగ్రెస్ నుండి గెలిచిన నన్ను అప్రిషియేట్ అంటే ఆయన ఎంత నీతి మాలిన దౌర్భాగ్యుడు ఎంత నమ్మక ద్రోహి ఎంత డిక్టేటరు ఎంత అహంకారి ఎన్ని కదా వాని బొంద వాని మీద కథ కార్యక్రమ అన్ని అన్ని తిట్టినా కూడా అన్ని తిట్టినా కూడా తక్కువనే మోడీ మీసం తిప్పి రోషంగా మాట్లాడంటే మీసాలు లేవు రోషంగా మీసం తిప్పి సవాల్ చేద్దామంటే మీసార్ నాకు ఇన్ని రకాల పెట్టినావు ఇంకేం పీకుతావు అంటే బొచ్చు కూడా లేదు ఇన్ని చేసినావు నేను ఎలా నిండ మునిగున్నా నిండ మునిగినప్పుడు సలికాగిన నిండ మునిగినప్పుడు ఈత నేర్చుకున్నా ఇప్పుడు నాకున్న పని నిన్ను తొక్కుడే వేరే పని లేదు ఇప్పుడు నాకున్న పని నిన్ను తొక్కుడే ఎందుకంటే ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి పన్నెండేళ్ళ అరణ్యవాసము సంవత్సరం అజ్ఞాతవాసం పదమూడేళ్ళు కష్టపడి కసిగా కళీఎంసిఆర్ గారిని ఓడించడం జరిగింది ఓడించినాక తెలంగాణ ఉద్యమం అందరూ చూస్తుంటే పిడ్డ లెక్క బిడ్డలు రాలిపోతున్నారు కాంగ్రెస్ పార్టీలో ఉండి మొదటిసారి జై తెలంగాణ యూనివర్సిటీ వేదిక మీద యూనివర్సిటీ బిడ్డలందరూ కూడా నాకు చేదోడు వాదోడుగా ఉండి నన్ను యూనివర్సిటీ పట్టుకపోయి ఆనాడు కాంగ్రెస్ ఎమ్మెల్యేలందరికీ చెప్పుల దండలు పడితే నా కొక్కడికి మాత్రమే పూల దండలేసిన చరిత్ర తెలంగాణ ఉద్యమకారులది కేయు జేసి నాయకులందరిది ఎందుకు ఆ మాట చెప్తున్నానంటే తెలంగాణతో టిఆర్ఎస్ తో పేగుబంధం ఉండాలని కొట్లాడినోన్ని ఆరాట పడ్డాయి ఐదో తరగతి ఆరో తరగతి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది డెబ్బైలో డెబ్బై డెబ్బై ఒకటి తెలంగాణ ఉద్యమ సమయంలో ఆనాడు తెలిసి తెలియని వయసులో రైల్వే పట్టాల బుల్లెట్లు తీసి ట్రైన్ పడిపోవాలి విజయవాడ ట్రైన్ పడిపోవాలని చెప్పేసి ట్రాక్ మీద పోతా ఉంటే చిప్ప పోలీసులు వచ్చి పిల్లలన్నీ వాయగొట్టిన సంగతి నా జీవితంలో ఉన్నది అది అస్తిత్వం తెలంగాణ అస్తిత్వం కోసం అక్కడే బీజాలు పడ్డాయి అటు తర్వాత అధికార కాంగ్రెస్ పార్టీలో ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఎంతో దగ్గరున్న కాంగ్రెస్లో నెంబర్ వన్గా గా ఉన్న పరిస్థితులలో నేను సైతం సదాలక్ష్మికి వారసురాలిగా వారసుడిగా ఉండాలి ఆనాడు మాదిగా మహిళ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి తెలంగాణ జెండా పట్టుకున్నది తెలంగాణ రాలే ఆ తల్లి పేరు మీద ఒక పేజీ నిండా రాసి ఉన్నది ఆ రకంగా నేను డాక్టర్లు నా పిల్లలు డాక్టర్లు కోడళ్ళు డాక్టర్లు నాకు ఈ రాజకీయాలు అవసరం లేదు చరిత్ర పుటల్లో ఒక పేపర్లో ఒక పేజీలో ఉంటే సరిపోద్ది అని చెప్పేసి ఆనాడు అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మరి పేగు బంధాన్ని టిఆర్ఎస్ పార్టీ తెలంగాణ పేగు గట్టి పరచుకోవాలని నేను పోతా ఉంటే నా ఎనుక గుండె నక్క లెక్క నేను ఎడిపోతే అటే వచ్చే ఒక గుండె నక్క చిత్తుల మారి నక్క అవకాశ వాది నేను ఎటన్నా కాలు ఎత్తకటం వెనుక కాలు పెట్టే వెనుక రెడీగా ఉంటాడు అబ్బో పోతాడు ఏమో అవుతుంది అబ్బో పోతాడు ఏమో అవుతుంది అని చెప్పేసి అప్పటి వరకు టిఆర్ఎస్ పార్టీ ఏమవుద్ది తెలంగాణ వస్తుందా అనే సమయంలో నేను దెబ్బ మీద దెబ్బ కొట్టాలి పన్నెండు వేలతో కొట్టినా మళ్ళ కొట్టాలని చెప్పేసి నేను రాజీనామా చేసి మళ్ళీ అతని మీద ముప్పై మూడు వేల బెజార్తో గెలిచిన తర్వాత నేను తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ పట్టుకొని తెలంగాణ యావత్ మొత్తం జరుగుతున్న క్రమంలో అపోయే అయిపోతుంది అపోయము అయిపోతుంది అపోయే అయిపోతుంది కేసీఆర్కి దగ్గర అయిపోయిండు ఆనాడు తెలంగాణ మొత్తం కూడా ఎంఆర్పిఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి కృష్ణ మాదిగ నాయకత్వంలో తెలంగాణ కన్వీనర్గా ఎంఆర్పిఎస్ కన్వీనర్గా తెలంగాణ మొత్తం తిరిగిన తెలంగాణ ఉద్యమం కోసము తెలంగాణ మొత్తం తిరిగినా ఇక వారికి దోహలే నేనేమో అనుకుంటా కానీ అమ్ము రాజని తట్టుకోని నన్నున్నది నేను నాయనకెంబడిపోతా అని చెప్పేసి మా వినయన చెప్పినట్టు వాళ్ళని వీళ్ళని పట్టుకున్నాకొచ్చి వచ్చుడొచ్చుడే వచ్చుడొచ్చుడే నాకు ఎమ్మెల్యే కావాలి ఫస్ట్ మొదటికన్నా ఎమ్మెల్యే కావాలి మంత్రి కావాలి లేదా ఉప ముఖ్యమంత్రి కావాలి ఆనాడు హరీష్ రామన్న దగ్గరుండి లేదు లేదు రాజన్న ఉద్యమకారుడు రాజన్న ఏది అడిగితే గదే ఇయ్యాలని చెప్పి రాజన్న ఎమ్మెల్యే అడిగితే ఎమ్మెల్యే ఎంపీ అడిగితే ఎంపీ ఇయ్యాలని చెప్పేసి కేసీఆర్ ఆప్షన్ నాకు కోలుపడితే ఐఎమ్ ఫర్ ఎమ్మెల్యే ఫర్ స్టేషన్ గట్పూర్ ఐఎమ్ ఎస్సీ మాదిగా అని చెప్పేసి గట్టిగా చెప్పినప్పుడు ఎంత గొప్పగా కేసీఆర్ రిసీవ్ చేసుకొని ఎమ్మెల్యే టికెట్స్ మూడోసారి యాభై ఎనిమిది వేల మెజార్టీతో గెలిచి కేసీఆర్ గారు ఆశీస్సులతో దండం పెడతామని కేసీఆర్ దగ్గర పెడితే అందరం పోయినాం ఎమ్మెల్యేలందరూ మీరు బయటకుండి రాజయ్య మాత్రం లోపలి ఉండాలి ఎందుకు రాజే లోపలి ఉండాలి రాజేశ్వడు ఏ చెప్పినా ఇట్టాడు ఏదో ఇవ మంత్రి పదవి మా వినేయంగా ఉద్యమకాడు వినయడు కావచ్చు నువ్వు జరి రాజన్న ఏమనుకోకు తర్వాత నీకు ఏమైనా ఇస్తానని అని నేను అనుకున్నా అట్లా కాదు అట్లా కాదు వాళ్ళందరినీ బయట భాగంగా నీకు వైద్య ఆరోగ్య శాఖతో పాటు ఉప ముఖ్యమంత్రి పదవి ఇస్తున్నా ఎవరికి చెప్పొద్దు బయటికి పోయి రేపు చేసే చేసేవారీ ఎవరికి చెప్పొద్దు అని చెప్పేసి ఆ రకంగా మరి దేవుళ్ళు కేసీఆర్ గారు నా ఎలివేషన్ ఇట్లా పెంచుతూ ఉంటే ఈయన బంధం తెంచాలని ముందే ఎమ్మెల్యే టికెట్ రాకుండా ఎమ్మెల్యే అయిన తర్వాత ఉప ముఖ్యమంత్రి అయితే ఉప ముఖ్యమంత్రి పదవి ఆ పేగు బంధాలను తెంపాలని కత్తులు కటారలు ఆయనకి ఎన్ని విద్యలతో మా మచ్చంద్రం చేసి ఏదో చేసి డిప్యూటీ సీఎం చేయాలని చెప్పేసి ఆనాడు ఏకు మేకైతడనో ఉప ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఎదురుతుండను అయ్యోసారు అందరినివ్వట్లు అంటానికి లేనిపోయిన మాటలు చెప్పి మళ్ళీ కేసీఆర్ నాది తీసిన తర్వాత కేసీఆర్ దగ్గర వెదవలు సిలువలు పలువరు చేసి నా మరింత కరవేశుడు ఎవరు సిలువలు పలువరు చేసిందే ఈడే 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 కడియం ఎందుకోసం అంటే ఆ మించిన కుట్రదారుడు లేడు వాదించిన పోలీసుదారు లేరు నేను ఎన్నోసార్లు చెప్పినా గివెన్ టైం గివెన్ ప్లేస్ గివెన్ సబ్జెక్ట్ రైట్ టు ఫైట్ ఎక్కడైనా నీతో కొట్లాడడానికి సిద్ధంగా చదువులు వస్తావా డప్పు కొడతావా ఎగురుదామా దులుకుదామా లేదా దేనికైనా నేను పోటీ అట్ల పోటీ రావాలని కుట్రలు కుతంత్రాలు ఎత్తులు జిత్తులు ఇవి కాదు కావాల్సింది ప్రజా జీవితంలో ప్రజల మెప్పు పొందు రావాలని ఉరకను ఉరకను ఉరికే అలా నిరుగే అనే విధంగా ఆయన కార్యాచరణ ఇన్ని రోజులు జరుగుతూ ఉన్నది అక్కడి నుంచి అలా అయిపోయింది పార్టీలో ఉండకుండా పేగు తెంపాలని చూసిండు ఎమ్మెల్యే కోసం రెండు వేల పద్దెనిమిది టిక్కెట్ కోసం మళ్ళా పేగు తెప్పాలని చూసిండు రెండు వేల ఇరవై మూడు మొన్న మళ్ళా పేగు తెప్పాలని చూసిండు ఆఖరికి బాధలు భరించలేక భరించలేక ఎంపీ అన్న వస్తుంది అని చెప్పేసి ఉండే ఎంపీ కూడా బిడ్డకే తీసుకుపోతుండదు తెలిసినప్పుడు మానసిక బాధ ఆందోళన ఏం చేయాలో తోయని పరిస్థితి రౌండ్ ద క్లాక్ ఇరవై నాలుగు గంటల్లో మొత్తం మా పైన మా అన్నలందరూ తెలుసు ఎవరు బాగా పనిచేస్తారు ఎవరు బాగా ప్రజల్లో ఉంటారు ఎవరు తెల్లారిస్తే ఉంటారు అనేది మీ జర్నలిస్ట్ బృందానికి ప్రింటర్ అందరికీ తెలుసు అయినా కూడా ఏది రాకుండా ఇక అయిపోతుంది ఎంపీ అయిపోతే ఇక అయిపోతుంది అనే ఉద్దేశంతో మానసికంగా బాధపడి పశ్చాత్తపడి రాజీనామా చేయాలని ఎడిపోకుండా రాజీనామా చేయాలి నా అంతటి నేనే సూసైడ్ అంటారు కదా అట్లాంటి నా బంధాన్ని నేనే తెంచుకుందామని ప్లాన్ వేసి ఆగమయ్యే క్రమంలో కొస రూపి రూపిరున్న సమయంలో దేవుడు లాంటి కేసీఆర్ దగ్గర నుంచి వెళ్ళి మళ్ళీ పిలిపొచ్చింది ఎవడైతే నమ్మక ద్రోహం చేశాడో ఆయన ఎమ్మెల్యే తీసుకొని బిడ్డకు ఎంపీ తీసుకొని పెద్ద మూట పెద్దసారి దగ్గర తీసుకొని మూట దగ్గర నుంచి తీసుకొని ఎవరన్నా మూటరి తారంలో మూటలి తారంలోనే మూట లేరుకున్నట్లు లెక్క పైసిద్దరా పైసలుద్దర అని ఎవరి దగ్గర మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు ఎట్లయితే అడుక్కున్నాడో మళ్ళీ ఎంపీ టికెట్ వచ్చినందుకే అడుకున్న మొదలుపెట్టి మూట సరిపోయిందన్నా చూసుకున్న తర్వాత ఇంతకంటే నమ్మక ద్రోహం అందుకనే ఇక్కడ ఉన్న టిఆర్ఎస్ శ్రేణులు కార్యోముఖులు కావాలి రేషన్ పెరగాలి పౌరుషం రావాలి ఒక చీల్చి చెండాలనంత కోపం రావాలి చీల్చి చెండాలి ఓటుతో చీల్చి చెండాలనంత కోపం నిజమైన ఉద్యమకారులైతే నిజమైన పౌరుషమే మీకు ఉండేది నిజంగా ఇంకో మాట మీరు మొగాలే అయితే మీరు మహిళలే అయితే మీ శక్తిని మీరు చూపించాల్సిన సమయం ఆసన్నమైంది ఇప్పుడు ఎవరి కోసము మనం చేయట్లేదు మన అస్తిత్వం కోసం మన తెలంగాణ కోసం నమ్మిన నమ్మిన కేసీఆర్ గారిని నమ్మక ద్రోహం చేసిన కడియం శ్రేణు అంత చూస్తానికి కేసీఆర్ కు మనం ఏందో చెప్పడానికి కేసీఆర్కి బలగమేందో బలమేందో పౌరుషమేందో ఉద్యమ కార్యాచరణ ఎట్లుంటదో ఒక్కసారి చూసే విధంగా దేనికోసమో కాకుండా ఒక్కొక్కరు ఒక సైనికు లెక్క ఒక్కొక్కరు వంద మందికి సమానం లెక్క కార్యం చేసి ఆ రకంగా మనం ఎందుకు నిరూపించుకోవాలా ఈరోజు నేను హైదరాబాద్లో ఉన్న ఇక్కడికి వినయన్న నాకు పరిచయమైన మొదటి రాజకీయ నాయకుల్లో ప్రణయ్ కుమార్ ప్రణయ్ మన ప్రణయ్ భాస్కర్ గారు సారీ ప్రణయ్ భాస్కర్ గారు నాకు చాలా దగ్గర స్నేహితుడు నేను ఆ కుటుంబానికి వైద్యుణ్ణి ఆ కుటుంబ వైద్యుణ్ణి నేను ఈ మాట చెప్పాలని ఇక్కడ దాకా వచ్చిన మిగతాదంతా రోజు నర్తనే ఉన్నది టీవీలలో కానీ ఇది చెప్పాలని నేను వచ్చిన యాక్చువల్గా ఎందుకంటే నన్ను రాజకీయాలని నన్ను రాజకీయాలకు దించాలని ముందుగా తలుసుకున్న నాయకుడు ప్రణయ్ భాస్కర్ స్వర్గీయ ప్రణయ్ భాస్కర్ నా గురించి ఒక ప్రజా వైద్యుడు పిల్లల వైద్యుడు అపార వైద్య సేవలో నిమగ్నమై ప్రజాసేవ చేస్తున్న జాతీయ అవార్డు పొందిన డాక్టర్ రాజయ్య అక్కడ గణపురంలో స్థానిక నినాదం బాగా ఉంది ఏ సర్వేలు చూసినా కూడా ఏ పార్టీ సర్వే చేసినా కూడా రాజయ్య ఒక్కడే మొడగాడు మగాడు అని చెప్తా ఉన్నారు సో ఆయనను మనం పార్టీలోకి తీసుకోవాలని చెప్పేసి ఎన్టీ రామారావు దగ్గర వినయ్ భాస్కర్ చెప్తే దక్కుబాటి వెంకటేశ్వర్లు కేఎంసీకి వచ్చి అన్న సమక్షంలో నన్ను తీసుకుపోయి కల్పించి మాట్లాడడం జరిగింది అప్పుడే నేను పంతొమ్మిది వందల తొంభై మూడు ఆగస్టులో నర్సింగ్ హోమ్ స్టార్ట్ చేయడం జరిగింది ఆ క్రమంలో ఎన్టీ రామారావు గారు మీలాంటి విద్యావంతులకు బాగా మరి విలువనిస్తాడు మంత్రి పదవి కూడా మీకు ఇస్తారు మీరు టీడీపీలో చేరాలి వెంటనే టికెట్ వస్తుంది తప్పకుండా బీజేపీ టీడీపీ ఒకటవుతా ఉంది ప్రభుత్వంలోకి రాబోతా ఉంది మీరు తప్పకుండా రావాలని కోరినప్పుడు సారీ టు సే ఐ హేట్ పాలిటిక్స్ నేను రాజకీయాలకు వ్యతిరేకం నేను ప్రగతిశీల రాజకీయాలను పీడీఎస్ నుంచి వచ్చాను ప్రత్యక్ష రాజకీయాలకు రాలేను నేను అన్న నన్ను క్షమించాలి అని చెప్పేసి ఆనాడు వారికి చెప్పినప్పుడు వారు అన్నారు ఏంటంటే అక్కడ స్థానిక నినాదం బాగుంది అక్కడ మీరైతేనే గెలుస్తారు మీరు రావాలి అని మరీ మరి చెప్పినా కూడా మరి నువ్వు నువ్వు గనుక రాకపోతే నువ్వు గనుక రాకపోతే స్థానికేతరుడైన శ్రీ శ్రీఆర్కి ఇచ్చే దానికి అవకాశం ఉంది అని చెప్పినప్పుడు ఆ దుర్మార్గుడి పేరు మొట్టమొదటిగా గణపురానికి ప్రపోజ్ చేసింది నేనని చెప్పడానికి గర్వపడుతూ చింతిస్తున్నా ఇప్పుడు ఎందుకంటే అలా అలాంటి దుర్మార్గుణ్ణి నేనే గణపురం నియోజకవర్గానికి టీడీపీ నుండి మొదటిసారి అభ్యర్థిత్వాన్ని నేను అంగీకరించి నా అభ్యర్థిత్వాన్ని తిరస్కరించి ఆనాడు ప్రణయ్ భాస్కర్ గారి సహకారంతో ఆశ్రయంతో అక్కడ నిలబడితే ఇప్పటి వరకు రాజకీయాలు వేరే తీరుగా ఉంటుండే వేరే తీరుగా ఉంటుండే ఇప్పటికైనా మించింది ఏం లేదు ఇప్పటికైనా ఆయన రాజకీయ భవిష్యత్తును భూస్థాపితము చేయడమే ఏకైక లక్ష్యంగా భూస్థాపితం ఏకైక సవాల్ చేస్తా ఉన్నా కడియం శ్రీహరి నీకు సిగ్గు ఆత్మ ఆత్మాభిమానం పౌరుషం రోషం ఇంకా ఏమేమి ఉన్నాయో నీకు నాకైతే తెలియదు అవన్నీ ఉండేది ఉంటే సవాల్ చేస్తున్నా నీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయి దా చూసుకుందాం నువ్వు ఇద్దరం నువ్వు వాడినైనా చూసుకుందాం అంతిమ పోరాటం అంతిమ పోరాటం మన ఇద్దరి మధ్యలే దేశం మొత్తం కూడా తెలంగాణ మొత్తం కూడా అభివద్ధ ఆంధ్రప్రదేశ్ కూడా ఈ రోజు కూడా నీ కోసం నా కోసం మాత్రమే చూస్తా ఉన్నాడు అక్కడ రాజయ్య గెలుతడా కడిఎంసీ అనే చూస్తాను కానీ తమ్ముడు తమ్ముడు మారిపోయాడ అయితే సుధీర్ కుమార్ గెలుతారా ఓడతారా నా ఆలోచన ఎక్కడ లేదు సో స్వయంగా మీరు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ చూశారు సర్వే రిపోర్ట్ చూసుకున్నారు అన్ని చూసుకుంటే ఎనభై ఐదు తొంభై వరకు ఉన్నాం మిగతా వాళ్ళందరూ కూడా ఉద్యమకారులు ఎక్కున్నారు తమ్ముడు మా జోరికి రమేష్ కావచ్చు డిన్నా కావచ్చు బీరేగం కావచ్చు అందరు కూడా అనౌక మంది పనిచేసిన వాళ్ళందరూ ఉన్నప్పటికీ కూడా అందరి ఆశీస్సులతో ఈరోజు కేసీఆర్ గారు వారిని పార్లమెంటుకు గన్పూర్ అసెంబ్లీ ఎప్పుడు వస్తేప్పుడు కడియండిని ఓడగొట్టాలంటే రాజన్న అక్కడ ఉండాలని చెప్పేసి నాకు ఆ బాధ్యత చెప్పినందుకు తెలియజేసుకుంటూ ఏదేమైనా కూడా మీరందరూ అన్నకు పేరు రావాలంటే మీరు కార్యోముఖులు కావాలి అన్నకు పోయిన పురు వైభవం వల్ల రావాలంటే ఇది మొత్తం ఉద్యమం ఎక్కడ జరిగింది తెలంగాణ ఉద్యమం అంటే మొత్తం కూడా వరంగల్ వెస్ట్ లో మాత్రమే ఉద్యమం జరిగింది అక్కడంతా బిజినెస్ ఉంటుంది ఇక్కడంతా కూడా ఉద్యమం ఉంటుంది మీరు నాయకత్వంలో అనేక ఉద్యమ కార్యంచడం జరిగింది మీకు ఉద్యమం చేయడం కొత్త కాదు ఈ ఈ ఎలక్షన్లను ఒక ఉద్యమంలాగా తీసుకొని తప్పకుండా మీరు అన్న ముఖంలో నవ్వు చూడాలనుకున్నావు అన్న ముఖంలో నవ్వు చూడాలంటే ఎట్లా నవ్వు చూడాలంటే మీరందరూ దేని ఆశపడకుండా మీరందరూ కూడా కార్యముఖములై సుధీర్ రెడ్డి సుధీర్ కుమార్ గారి గుర్తు కోటేసి కేసీఆర్ గారు తీసుకున్న నిర్ణయాన్ని మనం అందరం కూడా గౌరవిస్తూ మరి భారీ మెజార్టీతో గెలిపేయాల్సిన అవసరం ఉంది ఒక్క మాట కాంగ్రెస్ కాంగ్రెస్ కడియం శ్రీ అరే ఒరలో పడి కౌరవులు ఏ విధంగా శకుడు అన్ననే ఉన్నాడు కౌరవులు ఓడగొట్టిండు కడియం శ్రీఆర్ అన్నడు ఆరు నెలలలో కాంగ్రెస్ కూలిపోద్ది అన్నాడు ఈరోజు ఆ కుట్ర చేయడానికే కడియం పోయిండు బోయిండు పోయిండు కాంగ్రెస్ కుప్ప కూలిపోద్ది రేవంత్ రెడ్డి ఏమో అభయాస్తం అభయాస్తం అని ఆయన తిరుగుతూ ఉంటే ఇది భస్మాసు అస్తం పెట్టడానికి మీద ఒక్కొక్కరిస్మాసు అస్తం పెట్టడానికి ఇవాళ కాంగ్రెస్ వెళ్ళు కాంగ్రెస్ వాళ్ళందరూ తన్ని తరిమేసే రోజులు దగ్గర బడ్డాయని చెప్పేసి తెలియజేసుకుంటూ మరి కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా అభినందనలు మరియు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను జై తెలంగాణ